మనమొక క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడముగా వారికి కొంత సమయం విచitam తరువాత మన వారి ఫాలోఅప్ చేసి వారికి ప్రాప్తించి ప్రభువారి దీవెనలు ఆశీర్వాద అంతటిగా అనుకొంటున్నాము. ప్రతికి నమస్కారం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తాము అందరికి కూడా హ్యాపీ అండ్ వెరీ క్రిస్మస్ టు ఆల్ జీఎస్ఎకా ఆశీర్వాదాలు దీవెనలు మనందరిపైన చల్లగా ఉండాలి కలి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా రాబోయే రోజుల్లో సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని జీసెస్ అందరూ కూడా ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రార్థిస్తాం అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబానికి ఈ క్రిస్మస్ సందర్భంగా మనందరి తరఫున శుభాభినందనలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి కూడా దేవుని ఆశీస్సులు చల్లగా ఉండాలని మరి రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలుగా వారు చేసినటువంటి గొప్ప కార్యక్రమాలు ముఖ్యంగా ప్రతి పేదవాడికి కూడా అండగా నిలబడే విధంగా సహాయపడే విధంగా చేసినటువంటి గొప్ప సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఆ దేవుడి దయతో రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా కొనసాగాలని ఆయనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజలందరినీ కూడా తన సొంత బిడ్డల్లాగా చూసుకునే అవకాశం వారికి సేవకి చేసుకునే అవకాశం చిరకాల పాటు ప్రసాదించాలని ఆ జీసస్ ని అందరూ కూడా ఈ సందర్భంగా ప్రార్థించాలి అదేవిధంగా మీ అందరి ఆశీస్సులు అందరి ఆశీస్సులు కూడా ఆయనకి ఆయన కుటుంబానికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా హ్యాపీ కోరుకుంటూనే మరి సార్ మన మధ్యకి రావడం ప్రతి సంవత్సరం కూడా మనకు శుభాకాంక్షలు తెలియచేయడం మరి మనతో కలిసి కేక్ కట్ చేయడం ఈ క్రిస్మస్ లో కూడా పాలు పొందడం మరి ముఖ్యంగా మన ప్రభుత్వం మరి సార్ చెప్పినట్టుగా ఎన్నో రకాలైన పథకాలతో ప్రతి పేదవారు కూడా ఇల్లు లేనివారు మరి తర్వాత అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం మీ అందరికి సహాయం చేసిందంట లేదంటే ఒకసారి దగ్గర గారి కొరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ కొరకు మన ఎమ్మెల్యే గారి కొరకు మరి మనం కూడా ఎక్కువ ప్రార్థన చేయవలసిన వారమైనా దేవుడు మంచి మరి తిరిగి ఇంకా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా మన ప్రాంతాల్లో గొప్ప అభివృద్ధికి తోడ్పట్టుకు సహాయపడినట్టుగా మనందరూ కూడా మరి క్రిస్మస్ సమయంలో ప్రభుని మనం కోరుకుందాం మరి సమయంలో మరి కూడా వచ్చిన మరి ఎమ్మెల్యే గారికి వారి యొక్క వర్గం అంతీ కూడా మా హృదయపూర్వ వందనాలు తెలియజేస్తున్నాం మరి ఎమ్మెల్యే గారు మన యొక్క విషయంలో చాలా ఎప్పుడు మంచి ఆలోచన కలిగి ఇంతవరకు కూడా సహాయ అందించి ముఖ్యంగా అయ్యాక యొక్క చర్చ్ ఇక్కడ ఇలాగా కమ్యూనిటీ హాల్గా అనేకమంది పేదవారికి ఇక్కడ వివాహం చేసుకోవడానికి అక్కడ స్థలం లేదని మాకు ఇక్కడ షెడ్ ఏర్పరచాలని మేము కోరినప్పుడు వారు సరే ఆలోచిస్తాము అని అన్నారు మరి ముందరి దినాల్లో మేము ఆశిస్తున్నాం మరి సార్ ఇక్కడ సహాయ సహకారాలు ఉంటాయని మరి ఇంకా కొన్ని కూడా మరి ఎమ్మెల్యే గారు ఆలోచించి మరి ఇంకా మరి ఈ యొక్క ప్రజెంట్ ముఖ్యంగా కదిరిలో మరి సరైన వివాహాలు జరుపుచ్చుకోవడానికి కానీ మరి మనం కలిసి దేవుని ఆరాధించుకోవడానికి సరైన స్థలం లేకపోవడం వలన మరి ఇటువంటి షెడ్ ఏర్పాటు చేయడానికి దేవుడు సహాయం చేసినాడు రానయని దినాల్లో ఇంకా అనేక ఆశీర్వాదాలు సిద్ధరెడ్డి గారికి వారి కుటుంబానికి ప్రభు కలిగించాలని మనసారా మనం ఒక్క నిమిషం కళ్ళు చిన్న ప్రార్థన చేసుకున్నాం హర్షిద్దు మా తండ్రి ఏసు ప్రభువ ఈ యొక్క క్రిస్మస్ సమయంలో మీరు జన్మించిన సందర్భంగా లోకానికి రక్షణ లోకానికి వెలుగు లోకానికి ఆశీర్వాదం పేద ప్రజల ఆనాడు మీరు జన్మించినప్పుడు పొలములు గొర్రెల కాపరులకు ఏసు జన్మించాడని వర్తమానం అందించబడింది ఆ తర్వాత జ్ఞానులు ధనవంతులు గొప్ప వారికి కూడా నక్షత్రము ద్వారా నేను జన్మించాలని సత్యము తెలియపరచబడింది ఒకవేళ కాపరులు ఈ నానులు అందరు వచ్చి నిన్ను సాంబ్రాన్ని పొలము బంగారు ఇచ్చి నిన్ను ఆరాధించారు నిన్ను స్మృతించారు నీవు మా అందరికీ రక్షకుడిగా మరి రెండు వేల సంవత్సరాల కిందట యువత పెద్ద జన్మించిన ఈ శుభ సమయములో మా యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని దీవించాలని మేము ప్రార్థిస్తున్నాను ముఖ్యంగా జగన్ గారిని వారి యొక్క ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి అలాగే మరి మాకు ఎమ్మెల్యే ఇంతకాలం కూడా ముందుకు సాగుతున్న మరి సిద్ధారెడ్డి గారిని వారి కుటుంబాన్ని ఆశీర్వించండి వారిని హెచ్చరించే దేవుడు దేవుడు ఇంతవరకు వారు జరిగించిన అభివృద్ధి కార్యక్రమాలను బట్టి మీకు వందన ఇంకా రానైన దినాల్లో మరి ఈ యొక్క ప్రభుత్వం ద్వారా ఆయన ఎమ్మెల్యే గారి ద్వారా ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మా ప్రాంతంలో జరిగించి మహిమ ఘనత అందరిని ప్రభువ దేవిని శాస్త్రదించమని యేసయ పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి